నమస్తే, SR7TV news కి స్వాగతం.
భూసార పరీక్షల ద్వారా వ్యవసాయ అధికారులు సిఫారసు చేసిన ఎరువులు వాడడం వలన రైతులకు అనవసర ఎరువుల ఖర్చు తగ్గుతుంది. వర్షాధార పంటలుగా రైతులు ఆముదము, ప్రొద్దుతిరుగుడు, నువ్వుల పంటలు సాగు చేసుకోవడం వలన అధిక ఆదాయాన్ని పొందవచ్చును. భారత నూనె గింజల పరిశోధనా సంస్థ ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ సురేష్. అన్నమయ్య జిల్లా లచ్చిరెడ్డిపల్లి మండలం కోనంపేట, ఎర్రగుడి గ్రామాలలో మంగళవారం రోజున కృషి విజ్ఞాన కేంద్రం ఊటుకూరు వారి ఆధ్వర్యంలో వికసిత కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శాస్త్రవేత్త డాక్టర్ సురేష్ మాట్లాడుతూ రైతులు ఎర్ర నేలల్లో కేవలం వేరుశనగ పంట మాత్రమే కాకుండా ఆముదాలు, ప్రొద్దుతిరుగుడు, నువ్వులు సాగు చేసుకోవచ్చని తెలిపారు. భూసార పరీక్ష చేయించుకుని దాని ఆధారంగా ఎరువులు వాడటం వలన ఎరువుల పైన పెట్టే ఖర్చు తగ్గించుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఎల్ ముకుందలక్ష్మి, ఉద్యాన కళాశాల అనంతరాజుపేట అధ్యాపకులు మాట్లాడుతూ మామిడిలో ఊజీ ఈగ నివారణకు ఫ్రూట్ కవర్లు వాడాలని, ఒక కవర్ ధర 2 రూపాయలు పడుతుందని తెలిపారు. ఎర్ర బుట్టలు ఒక ఎకరాకు 6 నుంచి 8 వరకు పెట్టాలని, ఒక బుట్ట ఖరీదు 30 రూపాయల వరకు ఉంటుందని, ఈ విధంగా అందరూ రైతులు కలిసికట్టుగా చేస్తేనే ఊజీ ఈగను నివారించుకోవచ్చని తెలిపారు. అలాగే ఈ కార్యక్రమంలో డాక్టర్ ఎస్ ప్రశాంతి, కేవీకే గృహ విజ్ఞాన శాస్త్రవేత్త, రైతు ఉత్పత్తిదారులు సంఘంగా రైతులు ఏర్పడాలని తెలిపారు. రానున్న కాలంలో ప్రభుత్వం నుండి వచ్చే ఏ పథకమైనా సంఘాలకే వస్తుందని, ఒక సంఘం ఉన్నప్పుడే రైతు తన ఉత్పత్తికి తనే ధర నిర్దేశించుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శిల్పకళ మాట్లాడుతూ డ్రోన్ గురించి, దాని ఉపయోగం గురించి, అలానే ఒక డ్రోన్ 10 లక్షల రూపాయలు అవుతుందని, 8 లక్షల రూపాయలు ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుందని, కేవలం 2 లక్షల రూపాయలు పడుతుందని, ఒక గ్రూపుగా 5 నుండి 5 మంది ఏర్పడి లబ్ధి పొందవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో agriculture extension officer V Anusha, K Caroline మరియు హార్టికల్చర్ అసిస్టెంట్ వి పావని, రైతులు తదితరులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నేను అంటెల్లో ఉంటా.
అవి పెడతాం కానీ 200 ఇచ్చి బుట్టలు పెట్టలేము. కాబట్టి మనం కూడా కొంచెం మారాలి. అంతా మన చేతిలో లేదు. నేను అన్నట్టు వాతావరణం సగం ఉంటుంది, కానీ వచ్చిన దాన్ని ఎలా కాపాడుకోవాలి అంటే ఇవన్నీ చేస్తేనే ఊజీ పోతుంది. అది లేకపోతే అంగిట్లో కొనుక్కొని వచ్చి మందు మీరు కొట్టారు కదా 6 స్ప్రేలు, కొడతానే పట్టని పురుగు పోయే రకం కాదు ఊజీగా. అది లోపల గుడ్లుంటాయి. కరెక్ట్గా 15-20 రోజుల్లోనే దాని సైకిల్ పూర్తయిపోతుంది. నువ్వు ఇంకొక మందు కొట్టి ఇంకొక మందు కొట్టే లోపల వేల పురుగులు తయారైపోతాయి. కాబట్టి కవర్లు కట్టుకోవాలి, తోటను శుభ్రంగా ఉంచుకోవాలి, బుట్టలు కట్టుకోవాలి. ఇవన్నీ చేస్తేనే.
అవన్నీ కట్టుకుంటేనే మనం 6, 10 స్ప్రేలు కొడుతున్నాం కానీ యూజీని ఏం చేయలేకపోతున్నాం. ఎందుకంటే మనకి అవగాహన లేక కొన్ని చిన్న చిన్నవి ఏం చేస్తాంలే అని కొన్ని వదిలేస్తాం. కాబట్టి నెక్స్ట్ ఇయర్ అవి రాకుండా ఇవి వస్తుంది, వర్షాలు వచ్చేస్తున్నాయి కాయ
లేకపోతే ఒక పురుగు మందులు అమ్ముకునే కంపెనీకి నేను మళ్ళీ వాడి ఈజీ, అది ఏముంది, మీరు వాడికి మీ దగ్గర డబ్బులు వస్తాయి, సీడ్ మనీ గవర్నమెంట్ నుంచి సీడ్ మనీ తీసుకుంటారు, వాడికి డబ్బులు కడతారు, ఇక్కడ తెచ్చి మీకు అమ్ముకుంటాము అని చెప్తే ఏమవుతుందంటే దాంట్లో ఉండే మార్జిన్ చాలా తక్కువ.
ఏజెంట్
వాడు మీకు ఇచ్చినా వాడేమి వాడి కంపెనీ నుండి వచ్చిన రేటు మీకు ఇవ్వడు, అవునా? కంపెనీ నుంచి వచ్చే రేటు మీకు ఇవ్వడు. వాడు వాడు మార్జిన్ పెట్టుకొని మీకు ఇస్తాడు, మీరు మీ మార్జిన్ పెట్టుకొని రైతులకు అమ్ముతారు. అప్పుడు రైతులు ఏం చేస్తారు, ఈ మాత్రం దానికి ఇక్కడికి ఎందుకు పక్కకి వెళ్ళి తీసుకుంటారు చాలామంది. మీకు దాంట్లో ప్రాఫిట్స్ రావు. ఎప్పుడైతే మీకు ప్రాఫిట్స్ అనేవి తక్కువ వస్తున్నాయో, ఎప్పుడైతే మీ సీడ్ మనీ అనేది ఇంప్రూవ్ అవ్వట్లేదో ఆటోమేటిక్గా మీకు అక్కడ నుంచి వచ్చే సపోర్ట్ ఆగిపోతుంది.
తక్కువ వస్తుంది.
మీకు స్టార్ట్ చేసేటప్పుడే మీకు కొన్ని చెప్పుంటారు, వ్యవసాయ ఉత్పత్తిదారు సంఘాలు ఏవైనా ఉన్నాయి అంటే వాళ్ళు ఏం చేయాలి, మనకి ఏంటంటే కావాలి, జీవ నియంత్రణ ఎరువులు కావాలి, చేద్దాం మన దగ్గరే, అందరికీ మనం సప్లై చేద్దాం. అది ఎంత, 40 రూపాయలు పడుతుంది కేజీ జీవ నియంత్రణ ఎరువు చేయడానికి ట్రైకోడర్మాకి. మీరు మార్కెట్లో అమ్మేది 120 రూపాయల నుంచి 140 రూపాయలు. మీది కనుక బాగుందంటే 200 కూడా కొనేవాడు ఉంటాడు. అంటే మీకు మార్జిన్ ఎంత ఉంది అక్కడ, ఎంత ఉంది మార్జిన్? 160 రూపాయల మార్జిన్ ఉంటుంది. అట్లాంటి పనులు మనం చెయ్యాలి. కానీ మళ్ళీ నేను
ఓకేనా? నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మరి వ్యవసాయ రంగం అనేటువంటిది అభివృద్ధి చెందడం కోసం మరి ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ మరి వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహిస్తున్నది. మరి అందులో భాగంగా వికసిత్ కృషి సంకల్ప అభియాన్ అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి 15 రోజుల పాటు మరి కృషి విజ్ఞాన కేంద్రం నుంచి శాస్త్రవేత్తలతో మరి గ్రామాల్లోకి వెళ్ళి మరి రైతులలో ఆధునిక వ్యవసాయ పరిజ్ఞానాన్ని పెంచడం కోసం, మరి అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలు తెలియజేయడం కోసం మరి ఈరోజు అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం ఎర్రగుడి గ్రామంలో ఈ వికసిత్ కృషి సంకల్ప యాత్ర అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది.
మరి ఈ వికసిత్ కృషి సంకల్ప యాత్ర అనేటువంటిది రైతులను ఏ విధంగా చైతన్యవంతులను చేస్తుంది అనేటువంటిది ఒక సమాచారాన్ని మన కేవీకే శాస్త్రవేత్తలతో సమాచారాన్ని తీసుకున్నాం. నమస్తే సార్.
నమస్తే అండి.
మరి కృషి విజ్ఞాన సంకల్ప యాత్ర అనేటువంటిది వ్యవసాయ రంగాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తుంది అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
మన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ఈ ఖరీఫ్లో ప్రీ ఖరీఫ్ అంటే ఖరీఫ్ ముందుగా సన్నాహకంగా రైతులు ఏ ఏ కార్యక్రమాలు చేపట్టవచ్చో లేదా ఏ నూతన సాంకేతికతలు ఆల్రెడీ యూనివర్సిటీలు అయితేనేమి, ఐసీఆర్ పరిశోధనా స్థానాల్లో అయితేనేమి ఏవైతే నూతన సాంకేతికతలు అలాగే నూతన వంగడాలు వివిధ పంటల్లో ఉన్న వాటిని రైతులకు ముంగిట్లోకి తీసుకువెళ్ళే ఉద్దేశంతో ఈ వికసిత్ కృషి సంకల్ప అభియాన్ అనే అవగాహన సదస్సుని గత 13 రోజులుగా చేయడం జరిగింది. ఈరోజు 13వ రోజు. ఈ కార్యక్రమంలో నూనె గింజల పరిశోధనా స్థానం నుంచి నేను, అలాగే కేవీకే శాస్త్రవేత్తలు, ఉద్యాన శాస్త్రవేత్తలు కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. ప్రధానంగా ఈరోజు లక్కిరెడ్డిపల్లి మండలంలో ఎర్రగుడి అలాగే కోనంపేట గ్రామాల్లో మనం ఈ రైతులతో అవగాహన సదస్సులో ముఖాముఖి చర్చలో పాల్గొనడం జరిగింది. వాళ్ళకి ప్రజెంట్ ఇక్కడ ఉన్న వాతావరణ అనుకూల అయితేనేమి, ప్రతికూల పరిస్థితులు ఏవైతే ఉన్నప్పుడు ఏ ఏ వంగడాలు వేసుకోవచ్చు, ఏ ఏ ప్రత్యామ్నాయ పంటలు వైపు వాళ్ళు వెళ్లాల్సిందో వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. అట్లానే భూసార పరీక్షల యొక్క ఆవశ్యకతను గురించి, నూతన వంగడాలు ముఖ్యంగా నూనె గింజల్లో, అలాగే వీళ్ళు వేసే పంటలైనటువంటి కంది కానీ, పెసలు కానీ, మినుములలో ఏ ఏ నూనె గింజల పంటల్ని మనం వేసుకోవచ్చు, ఈ వర్షాభావ పరిస్థితుల్లో ఒక పంటకు బదులుగా ఇంకో పంటని ఏ విధంగా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనే విషయంలో వాళ్ళకి తగు విధమైన సూచనలు ఇవ్వడం జరిగింది. అట్లానే ఉద్యాన శాఖ దగ్గర నుంచి మామిడి పంటలో ఆశించే వివిధ రకాలైన కీటకాలు, ముఖ్యంగా వచ్చే ఊజీ ఈగ అనే దాని గురించి కూడాను వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. అట్లానే మన కేవీకే శాస్త్రవేత్తల దగ్గర నుంచి విలువ ఆధారిత ఉత్పత్తులు, మనం పండించే పంటల నుంచే విలువ ఆధారిత ఉత్పత్తుల్ని ఎట్లా మనం చేసుకోవచ్చు, అధిక ఆదాయాన్ని ఎట్లా మనం పెంచుకోవచ్చు అనే విషయం మీద అవగాహన కల్పించాము. అట్లానే వ్యవసాయ ఉత్పత్తి సంఘాలు అనే వాటిని ఏర్పరచడం ద్వారా రైతులు నూతన ఆవిష్కరణలను వాళ్ళ చుట్టుపక్కల ఉండే గ్రామాల అంతల రైతుల సహకారంతో వాటిని విత్తనోత్పత్తి అయితేనేమి, జీవన ఎరువుల ఉత్పత్తి అయితేనేమి, అలాగే జీవన ఇతర కారకాలు అయితేనేమి, వీటన్నిటి ఇటువంటి నూనె గింజల నుంచి ఆయిల్ అంటే అదే నూనెని వెలికి తీయడం ద్వారా వాటిని అధిక ధరకు అమ్ముకునే అవకాశాలు చాలా ఉన్నాయని వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళ యొక్క ఉత్సాహాన్ని కూడా మేము గమనించి ఉత్సాహంగా ఎవరైతే రైతులు ఆముదం కానీ నువ్వులు కానీ వేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళ కాంటాక్ట్ని కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళకి అవసరమైన సాంకేతిక సహకారాన్ని, విత్తనాన్ని కూడా మా తరపు నుంచి వాళ్ళకి అందజేస్తామని చెప్పండి.
సార్, ఇప్పుడు రైతుల నుంచి ఎలా ఉంది స్పందన?
రైతుల నుంచి అయితే ఈ రెండు గ్రామాల్లో కూడా రైతులు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారండి. వాళ్ళకు ఉండే సమస్యలన్నీ కూడా పంటల వారీగా ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఏ ఏ సమస్యల్ని ఎటువంటి నూతన సాంకేతిక పద్ధతులను అనుసరించడం ద్వారా వాటిని నివారించుకోవచ్చు అనే విషయంలో పురుషులైతేనేమి స్త్రీలైతేనేమి చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
సార్, మన అన్నమయ్య జిల్లా కానీ రాయలసీమ జిల్లాలో దాదాపుగా వర్షం అనేటువంటిది తక్కువై భూగర్భ జలాలు కూడా అడుగంటిపోవడం జరిగింది. ఇలాంటి పరిస్థితులలో రైతులు ఈ వర్షాధారంగా ఏ పంటలు వేస్తే లాభసాటిగా?
అదేనండి, మనం ఇంతకు ముందు వేసే పంటలన్నింటినీ కూడా ఇప్పుడు ఎప్పుడైతే వాతావరణ మార్పుల వల్ల వర్షాలు వెనక్కిపోతున్న దశల్లో అన్ని పంటలు కూడా వేసుకోలేము. ముఖ్యంగా అధిక పంటకాలం ఉన్న మొక్కలు కందులు లాంటివి కానీ ఇట్లాంటివి వేసుకోలేము. అందుకని వర్షాలని అనుసరించి 3 నెలల నుంచి 4 నెలల లోపు ఏవైతే పంటకాలానికి వస్తాయో వర్షాలను బట్టి, వర్షాలు మంచిగా ఉన్నట్లయితే కందులు వేసుకోమని చెప్తున్నాము. దానివల్ల భూసారం కూడా పెంచగలిగిన వాళ్ళు అవుతాము. లేదు ఏదైనా వర్షాలు ఏమైనా ఆలస్యం అవడం వల్ల కానీ లేదా బెట్ట పరిస్థితులు ఏర్పడినప్పుడు మేము రైతుల్ని ప్రత్యామ్నాయ పంటలైనటువంటి నువ్వులు కానీ, అదే రబీ కాలంలో వచ్చినది పొద్దుతిరుగుడు కానీ, లేదా ఆముదం పంటను కూడా మనం వేసుకోవచ్చు. ఆముదం పంటని బెట్ట పరిస్థితులు ఉన్నంత వరకు వేసుకుని కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే వీటిలో ఆల్రెడీ మనకి అధిక దిగుబడినిచ్చే సంకర రకాలైనటువంటి ICH 6, 7, అట్లాగే నువ్వుల్లో అయితే తిల్హన్ టెక్ 1 అనే రకం అనేది ఆల్రెడీ మనకు అందుబాటులో ఉంది. ఆ విత్తనాలు కూడా వీలైనంత వరకు కూడా ఇక్కడ ఆదర్శ రైతులకు అందజేయడానికి కృషి చేస్తాం.
సార్, భూసారం పెంచాలంటే రైతులు ఏ విధమైన వ్యవసాయాన్ని అవలంబించాలి?
మన ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రధానంగా ఇప్పుడు సేంద్రీయ వ్యవసాయం వైపు దృష్టి మళ్లించమని రైతులందరినీ కూడా కోరుతా ఉన్నాయి. అంతేకాకుండా సేంద్రీయ వ్యవసాయం ద్వారా పండించే ఉత్పత్తులకి ఏవైతే ఉత్పత్తులు ఉంటాయో వాటిని సర్టిఫై చేసే విధంగా ఇంతకు ముందు వరకు కూడాను సేంద్రీయ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మామూలు ధరకే మార్కెట్లో అమ్ముకునే పరిస్థితి ఉండేది. ఇప్పుడు మనం ఆ సేంద్రీయ ఉత్పత్తులను కూడాను సర్టిఫై చేసేందుకు మన వ్యవసాయ శాఖ అధికారం కల్పించడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు నోడల్ సర్టిఫైయింగ్ ఏజెన్సీగా పనిచేస్తున్నారు. లాంబ్డా సర్టిఫైయింగ్ ఏజెన్సీ కూడా ఉంది. కాబట్టి సేంద్రీయ వ్యవసాయం ద్వారా చేసిన పంటలను కందుల్లో అయితేనేమి, నూనె గింజల్లో అయితేనేమి కనుక చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు అధిక ధరని ఖచ్చితంగా పొందొచ్చు. ఉత్పత్తులతో అధిక దిగుబడితో పాటు అధిక ధర ఆదాయాన్ని కూడా ఆర్జించవచ్చు. కాకపోతే దాని కొరకు వాళ్ళు పాటించవలసిన మెలకువలను కూడా వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అంటే జీవన యంత్ర కారకాలను వాడడం, జీవన ఎరువులు వాడుకోవడం, పచ్చిరొట్ట పంటలను వేసుకోవడం, వేసవిలో లోతు దుక్కులు చేసుకోవడం వంటివన్నీ కూడా వాటికి విశదీకరించడం జరిగింది.
సార్, ఎక్కువగా మన రైతులందరూ కూడా ఉద్యాన పంటల వైపు ఎక్కువగా మొగ్గు చూపడం జరుగుతుంది.